రాష్ట్రంలో 100 రోజుల్లో సరికొత్త పారిశ్రామిక విధానం తీసుకొస్తామని, దేశంలోనే ఇది అత్యుత్తమంగా ఉంటుందని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు. శ్రీ సిటీ తరహాలో ఇండస్ట్రియల్ పార్కులను అభివృద్ధి చేసేలా ప్రణాళికలు రచిస్తున్నట్లు చెప్పారు. పీపీపీ మోడల్లో ఇండస్ట్రియల్ క్లస్టర్లు ఏర్పాటు చేస్తామన్నారు. మల్లవల్లిలో భూముల ధరలు ఎక్కువ ఉన్నాయన్న ఆయన వాటిని తగ్గించే చర్యలు చేపడతామని చెప్పారు. బీపీసీఎల్ 75 వేల కోట్ల పెట్టుబడులు పెట్టబోతోందని, అక్టోబర్ 10 నాటికి అది కార్యరూపం దాల్చుతుందన్నారు. ఏపీకి చంద్రబాబే అతిపెద్ద బ్రాండ్ అని, కూటమి ప్రభుత్వంలో అందరినీ స్నేహపూర్వక వాతావరణంలో ఆహ్వానిస్తామంటున్న మంత్రి భరత్తో మా ప్రతినిధి ధనుంజయ్ ముఖాముఖి.
ఆంధ్రప్రదేశ్లో 5 కొత్త పారిశ్రామిక విధానాలు తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ ఉన్నారు. సార్, ఏ అంశాలు, ఏ విధానాలు కొత్తగా తీసుకురాబోతున్నారు పరిశ్రమలకు సంబంధించి?
ఒకటి, ఇండస్ట్రియల్ పాలసీ అనేది best of the best policy ఉండాలని చెప్పి చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. అంటే ఇండియాలో the best policy మన ఆంధ్రప్రదేశ్కి ఉండాలా. సో మనం ఇప్పుడు అన్ని స్టేట్స్తో కంపారిజన్ చేసుకొని will try our best ఇంకా బెటర్ ఆఫ్ తేవాలా అని చెప్పే ఉద్దేశంతో ఉంటుంది. ఎందుకంటే ఒకటి ఇండస్ట్రియల్ పాలసీ మంచిది తెచ్చినామంటే ఆటోమేటిక్గా మనకి ఇండస్ట్రీస్, ఇప్పుడు చంద్రబాబు గారు అంటే ఒక పెద్ద brand, CBN itself is the biggest brand. ఇంకా మనకు ఇంకో పెద్ద బ్రాండ్ అంబాసిడర్ పెట్టాల్సిన పనిలే. At the same time incentives దాదాపు 10,000 కోట్లు ఉంది, అది ఖచ్చితంగా మనం క్లియర్ చేసి తీరాల్సిందే అని చెప్పి చెప్పారు. సో ఇవన్నీ చేసినాం అనుకోండి, న్యాచురల్గా మనకి పక్కన స్టేట్ తెలంగాణతో కంపేర్ చేస్తే న్యాచురల్ రిసోర్సెస్ అనుకోండి, కోస్ట్ లైన్ అనుకోండి, మనం ఫార్ ఫార్ బెటర్ అనమాట. ఇవన్నీ కానీ చేసినామంటే ఆటోమేటిక్గా వచ్చేదానికి ఉంది. ఇప్పుడు పెద్ద ఎత్తున ఒకటి ఏమంటే ఇమీడియట్గా చెప్పాలంటే బీపీసీఎల్ రిఫైనరీ దగ్గర 75,000 crores, 4 options places చూస్తున్నారు. అది 90 days అంటే అక్టోబర్ 10th అనమాట. ఆ డెడ్ లైన్ లోపల సార్ డిసైడ్ చేయబోతున్నారు.
రాష్ట్రంలో పరిశ్రమలు ప్రోత్సహించడానికి 5 కొత్త పాలసీలు, ఆ 5 కొత్త పాలసీలు ఏమిటి, ఏ అంశాల్లో కొత్త పాలసీలు రాబోతుంది?
అంటే ఒకటి industries policy, food processing policy, cluster policy, ఇంకోటి వచ్చి అది ఐటీకి సంబంధించింది అది. సో మనకి సంబంధించింది పాలసీలో ఏ రకంగా విధానాలు అనేది తేవడం అనేది ఫస్ట్ ఒక డ్రాఫ్ట్ పాలసీ కంపేర్ చేస్తాము, తర్వాత స్టేక్ హోల్డర్స్తో మాట్లాడతాం, ఏం ఇష్యూస్ ఉన్నాయి, ఏ రకంగా చేస్తే బాగుంటుంది అని చెప్పి కొత్త పాలసీ క్రియేట్ చేసినాం అనుకోండి, that it self is a ఒక డాక్యుమెంట్ మన చేతిలో ఉంటుంది. మనం ఎవరితోనైనా మాట్లాడితే మా పాలసీ ఇది, ఈ విధానం ఉంటుంది, మేము తేగలుగుతాం. ఇది కాక సార్ పీపీపీ మోడల్ ఎక్కడ వీలైతే అక్కడ పీపీపీ మోడల్ చేయాలా. ఇంకోటి శ్రీ సిటీ అనేది మీ అందరికీ తెలుసు, Sri City is the most successful zone. Sri City లాంటి ఇండస్ట్రియల్ జోన్స్ అన్ని చోట్ల ఉన్నాయనుకోండి, ఆటోమేటిక్ ఇండస్ట్రీస్ ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
అంటే గత ప్రభుత్వ హయాంలో ఇండస్ట్రియల్ పాలసీలు సరిగ్గా సవ్యంగా లేదు, అందుకనే పారిపోయాయని చెప్తున్నారు. సో ఈసారి మీరు తీసుకొచ్చే పాలసీ ద్వారా కానీ లేకపోతే మీరు మీ ప్రోత్సాహకాల వల్ల ఎలాంటి పరిశ్రమలు రాబోతున్నాయి, ఏం మీ ఇనిషియేషన్ ఏంటి?
ఇనిషియేషన్ వచ్చి కాన్ఫిడెన్స్ బిల్డింగ్ సార్ ఫస్ట్. ఎందుకంటే లాస్ట్ 5 ఏళ్ళలో భయపడిపోయినారనమాట. ఎందుకంటే వాళ్ళ పాలసీ అంటే ఏమి అంటే, మేము రెడ్ కార్పెట్ వేయము, మేము పిలిచాము, బొకేలు ఇయ్యము, మీకు ఇష్టం ఉంటే రండి, లేకపోతే మేము ఏం చేస్తే అదే ఫైనల్ అనే వాళ్ళ పాలసీ అదే అనమాట. సింగిల్ విండో అంటారు, సింగిల్ విండోలో ఏది కాదు, ఒక కమిటీ లేదు, ఒక యాక్ట్ లేదు. So basically first of all మనం కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయాలండి, ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలి. అదే నేను ఇంకోటి మేజర్ ఏం చెప్తున్నా, ఇప్పుడు ఒక ఇండస్ట్రీ, పెద్ద ఇండస్ట్రీ రావాలనుకుంటున్నాడు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పోవాలా, ఎన్విరాన్మెంట్ పోవాలా, క్లియరెన్స్ కోసం డ్రాయింగ్స్ మున్సిపల్ దానికి పోవాలి, ఇట్లాంటివి పోరాదు. ఒకటే సింగిల్ పాయింట్ కాంటాక్ట్ ఉండి మేము వాళ్ళకి హ్యాండిల్ చేసుకుంటాం. మాకు మీరు ఇచ్చినారు, మీరు ఇండస్ట్రీ తెస్తున్నారు, మేము మీకు అన్ని క్లియర్ చేసి మేము ఇస్తాం. అది రియలిస్టిక్గా మనం ఇంప్లిమెంట్ చేయాలి. యాక్చువల్గా ఆ రకంగా ఎక్కడా లేదు ఇండియాలో. మనం కానీ చేయగలిగితే we will be the first.
రాష్ట్రంలో 3 ఇండస్ట్రియల్ కారిడార్స్ ఉన్నాయి సెంటర్ ప్రపోజ్ చేసిన, వీసీఎస్సీ కావచ్చు, బెంగళూరు, హైదరాబాద్ కావచ్చు. వీటన్నిటిని వినియోగించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏం కృషి చేయబోతోంది?
ఇప్పుడు ఆల్రెడీ ఫండ్స్ అలాట్ అయినాయి, అవన్నీ డెవలప్ చేస్తే ఒకసారి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటూ డెవలప్ చేసినాం అనుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి బెంగళూరు టు హైదరాబాద్ మధ్యలో కియా వచ్చింది, నెక్స్ట్ మనకి ఓరోకల్ ఇండస్ట్రియల్ పార్క్ వస్తుంది, తర్వాత అమర్ రాజా వాళ్ళది మహబూబ్ నగర్లో ఇది ఉంది. మనం కానీ ప్రాపర్గా చేయగలిగితే ఆటోమోటివ్ సంబంధించిన కార్ హబ్ కానీ అట్లాంటివన్నీ కూడా ఇక్కడ ఇండస్ట్రియల్ క్లస్టర్లో డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి బెంగళూరు టు హైదరాబాద్ మీకు ఆల్రెడీ ఇంటర్ 12 వే చేయబోతున్నారని. సో ఇట్లాంటివి అన్ని అడ్వాంటేజ్ తీసుకొని మనం పుష్ చేస్తాం.
గతంలో కియా పరిశ్రమ టీడీపీ హయాంలో వచ్చింది, కానీ ఆంగ్జిలరీ ఇండస్ట్రీస్ గత ప్రభుత్వ హయాంలో వెనక్కి వెళ్ళిపోయాయి, పారిపోయాయి. సో అట్లాంటివి జరగకుండా మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఎలా మీరు ఇన్వెస్టర్స్ని ఆకట్టుకోబోతున్నారు?
బేసిక్లీ మా ప్రభుత్వంలో వాళ్ళ దాంట్లో ఏ రకంగా బిహేవ్ చేశారో మా ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఎంపీలు కానీ బిహేవ్ చేయరు. ఎందుకంటే sir will not accept. CBN sir ఇమ్మీడియట్గా అట్లాంటివి ఏమన్నా చేసినా అంటే he will take it very seriously. First of all ఆ రకంగా జరగదు కాబట్టి ఆటోమేటిక్గా హెడ్ ఆఫ్ the state పాజిటివ్గా ఉన్నాడు అనుకోండి, కింద వరకు అందరు కూడా కరెక్ట్గా సెట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. మనం ఫస్ట్ వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా వస్తారు.
గత ప్రభుత్వ హయాంలో ల్యాండ్ లీజింగ్ పాలసీలోనే ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి పరిశ్రమలు రాలేకపోయాయి. సో వాటిని ఏమన్నా సంస్కరిస్తారా?
ఆల్రెడీ ల్యాండ్ లీజింగ్ వాళ్ళే రియలైజ్ అయ్యి 6 months ముందు తీసి పడేశారు అనమాట. సో మనం కూడా అది కంటిన్యూ అవుతుంది. రేట్స్ మాత్రం విపరీతంగా ఉన్నాయి, మలవేలిలో భయంకరంగా ఉంది, రేట్స్ పెంచేశారని చెప్పారు. సార్ కూడా ఖచ్చితంగా రేట్స్ రివిజన్ చేయాలా, తగ్గించాలా. మనం అక్కడ అదే కాకుండా వేరే ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయి, అవన్నీ సార్ట్అవుట్ చేసి తీరాలా అని చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా స్టెప్ బై స్టెప్ చేస్తాము అని నేను అనేది.
కొత్తగా ప్రభుత్వంలోకి వచ్చారు కాబట్టి ఇన్వెస్టర్స్ని ఆకట్టుకోవడానికి ఇన్వెస్టర్ సమ్మిట్ లాంటిది ఏమైనా చేయబోతున్నారా? ఎట్లా ప్లాన్స్ ఏంటి?
ఖచ్చితంగా సార్, రోడ్ షోస్, ఇట్లాంటి ఇన్వెస్టర్ సమ్మిట్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఫస్ట్ ఒక పాలసీ అంటూ మన చేతిలో వచ్చిందనుకో, డాక్యుమెంట్ ఉంటే నెక్స్ట్ ఫైర్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
గతంలో ఇండస్ట్రీస్కి భూ కేటాయింపు చేసినటువంటి భూ కేటాయింపులు రివ్యూ చేయబోతున్నారు.
రివ్యూ అనేది 100% జరుగుతుంది. ఎట్లా అంటే ఇప్పుడు వాళ్ళు కమిట్మెంట్ ఇచ్చింటారు, డిపిఆర్ ఇచ్చిన తర్వాతనే ల్యాండ్ అలాట్ ఉంటుంది ఏపీఐఐసీ కింద. ఒకవేళ వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేదనుకోండి, ల్యాండ్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. So there is nothing that they can do. So మనము రివ్యూ చేస్తున్నా అట్ the same time వాళ్ళకి ఇచ్చిన టైం లైన్స్లో కానీ చేయలేదంటే ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. Thank you.
ఇది మొత్తానికి సిబిఎన్ బ్రాండ్తో రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షిస్తామని చెప్పి పరిశ్రమల శాఖ మంత్రి చెబుతూ ఉన్నారు. కాన్పర్సన్ నరేష్తో కలిసి ధనుంజయ్, ETV news, Amaravati.